రాష్ట్రంలో జోరుగా I.P.L. బెట్టింగ్, ఆగమవుతున్న యువత. I.P.L. సీజన్ మొదలు కావడంతో దేశమంతా క్రికెట్ అభిమానులు ఊగిపోతున్నారు. సాయంత్రం అయిందంటే చాలు టీవీలకు అతుక్కుపోతున్నారు. అభిమాన ఆటగాళ్లు ఫోర్లు, సిక్స్లు బాదితే కేరింతలు కొడుతున్నారు. జట్టు గెలిస్తే సంబరాలు చేసుకుంటున్నారు. అభిమానుల సంబరాలు ఇలా ఉంటే ఇంకోవైపు ఇదే అదునుగా రాష్ట్రంలో బెట్టింగ్ రాయుళ్లు రెచ్చిపోతున్నారు. ఇటీవల హైదరాబాద్లో ఒకే రోజు ఐదు ముఠాలు పట్టుబడటం వీరి ఆగడాలకు అద్దం పడుతుంది. పల్లెల్లోకి కూడా ఈ విష సంస్కృతి పాకుతుంది. నిర్వాహకులు దీని ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే బెట్టింగ్ పెట్టిన వారు గంటల వ్యవధిలో వేల నుంచి లక్షల రూపాయలను నష్టపోతున్నారు. ఈ ఊబిలో చిక్కుకున్న మరికొందరు ఆత్మహత్యలకు పాల్పడడం ఆందోళన కలిగిస్తుంది. రాష్ట్రంలో జోరుగా I.P.L. ఆన్లైన్ బెట్టింగు, ఆగమవుతున్న యువత. మద్యం, మాదక ద్రవ్యాలు, పేకాట యువత జీవితానికి శాపంగా మారిన వ్యసనాలు. ఇవే కాదు, రాష్ట్రంలో మరో మహమ్మారి కూడా వేళ్లూనుకుపోయింది. బెట్టింగ్ ముఠాలు వరుసగా పట్టుబడుతుండటం వీరి ఆగడాలకు అద్దం పడుతుంది. ప్రధానంగా హైదరాబాదులోనే ఈ ఉదంతాలు ఎక్కువగా వెలుగు చూడటం కలకలం రేపుతుంది. సైబరాబాద్ పోలీసులు సోమవారం ఒకే రోజు ఐదు ముఠాల ఆట కట్టించారు. పదిహేను మంది బూకీలు, ఆర్గనైజర్లను అదుపులోకి తీసుకున్నారు. ముప్పై మూడు పాయింట్ మూడు లక్షల రూపాయల నగదు, బ్యాంకు ఖాతాల్లో రెండు పాయింట్ ఏడు కోట్ల నగదు, ఎనభై తొమ్మిది లక్షల రూపాయల విలువైన డెబ్బై ఐదు ఫోన్లు, ఎనిమిది ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి మొత్తం విలువ మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు. వంద బ్యాంకు ఖాతాల్లో మరో పది కోట్ల రూపాయలు ఉన్నట్లు సైబరాబాద్ పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఇంత భారీ స్థాయిలో బెట్టింగ్ నిర్వహిస్తున్న బెట్టింగ్ ముఠాలు ఒకే రోజు పట్టుబడటం కలకలం రేపుతుంది. ఇది కేవలం హైదరాబాదులో వెలుగు చూసిన ఉదంతం కాగా రాష్ట్ర స్థాయిలో ఇంకా ఏ స్థాయిలో విస్తరించిందో అనే ఆందోళన వ్యక్తమవుతుంది. I.P.L. సీజన్ నడుస్తూ ఉండటంతో డబ్బు సంపాదించడానికి ఇదే అనువైన భా సమయం అని భావిస్తున్న బెట్టింగ్ రాయుళ్లు బృందాలుగా ఏర్పడి అక్రమ వ్యవహారాన్ని సాగిస్తున్నారు. అందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇళ్ళు, అపార్ట్మెంట్లు, ఒక్కోసారి హోటళ్లను కేంద్రంగా చేసుకుని వ్యవహారాలు నడిపిస్తున్నారు. ల్యాప్టాప్లు, ఫోన్ల ద్వారా బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. ఆన్లైన్లో బెట్టింగులతో జీవితాలు ఆగమాగం. బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులపై తీసుకుంటున్న చర్యలేంటి? ఒక్కోసారి ప్రత్యేకంగా యాప్లను కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన వారు కూడా ఇందులో భాగస్వాములవుతున్నారు. ఏపీ, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటకకు చెందిన నిర్వాహకులు ఇక్కడ ఏజెంట్లను నియమించుకుని యథేచ్ఛగా దందా సాగిస్తున్నారు. గతంలో క్రికెట్ బెట్టింగ్లలో డబ్బులు పోగొట్టుకున్న చాలామంది సబ్ ఏజెంట్లుగా మారుతున్నారు. ఇందులో విద్యార్థులు, యువకులు, చిరుద్యోగులు, I T నిపుణులు ఉంటున్నారు. సంపన్నుల నుంచి సామాన్యులు, చిరు వ్యాపారాల వరకు అంతా వీరి బారిన పడుతున్నారు. బెట్టింగ్ వలలో యువత. బెట్టింగ్ వలలో ప్రధానంగా యువత చిక్కుకుంటుంది. చదువుకోవాల్సిన వయసులో బెట్టింగులు కాస్తూ వేల నుంచి లక్షల రూపాయలను పోగొట్టుకుంటున్నారు. ఈ వ్యసనం వదలలేక అప్పులు చేస్తున్నారు. రుణ యాప్లను ఆశ్రయిస్తున్నారు. అప్పులు తిరిగి చెల్లించలేక ఆ ఒత్తిడిలో చదువులను గాలికి వదిలి వదులుతున్నారు. అప్పుల ఒత్తిడి ఇంకా ఎక్కువైతే ఆత్మహత్యలకు సైతం పాల్పడుతున్నారు. ఇలా యువత ప్రాణాలు తీసే స్థాయికి బెట్టింగ్ మహమ్మారి విస్తరించడం సర్వత్రా ఆందోళన కలిగిస్తుంది. బెట్టింగ్ వలలో ఎక్కువ మంది చిక్కుకోవటానికి ప్రధాన కారణం కష్టపడకుండానే డబ్బు సంపాదించే వీలు ఉండటమే. చేతిలో స్మార్ట్ ఫోను అందుబాటులో ఉండటం, వెబ్సైట్లు, యాప్ల ద్వారా సులభంగా ఆడే సదుపాయం ఉండటంతో ఎక్కువ మంది దీనికి ఆకర్షితులవుతున్నారు. సరదాగా బెట్టింగ్ కాయటం మొదలుపెట్టి చివరకు వ్యసనపరుడుగా మారే వరకు దీని వలలో చిక్కుకుంటున్నారు. పెట్టిన డబ్బులతో పోలిస్తే ఎక్కువ డబ్బు తిరిగి వస్తూ ఉండటం మరో కారణం. రెండు మూడు సార్లు అలాగే ఎక్కువ డబ్బు వచ్చినా ఆ తర్వాత ఆశతో మరింత పెట్టి భారీగా నష్టపోతున్నారు. బెట్టింగ్ అనేక మార్గాల్లో సాగుతుంది. బంతి బంతికి, ఓవర్ ఓవర్కి, మ్యాచ్ మ్యాచ్కి ఇలా పలు మార్గాల్లో నిర్వహిస్తారు. రెండేళ్ల క్రితం వేసిన లెక్కల ప్రకారం ఒక్క హైదరాబాద్లో జరుగుతున్న బెట్టింగ్ విలువ రోజుకు ముప్పై కోట్ల రూపాయల నుంచి నలభై కోట్ల రూపాయల వరకు ఉంది. ఇప్పుడు అది ఇంకా ఎక్కువ ఉంటుందని అంచనా. రాష్ట్రం అంతటా ఇది అంతకు ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుందని సమాచారం. బెట్టింగ్ దందా అరికి అరికట్టేందుకు పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఈ జాడ్యం అంతకంతకు విస్తరిస్తుంది. బెట్టింగ్ రాయుళ్లను అరెస్టు చేసి జైలుకు పంపుతున్నా వీరు మారడం లేదు. జైలు నుంచి విడుదలైన తర్వాత కూడా తమ దందాను కొనసాగిస్తున్నారు. బెట్టింగ్ పాల్పడకుండా తీసుకోవాల్సిన చర్యలు: ఆరంభంలో మురిపించి తర్వాత నిండా ముంచేసి బెట్టింగ్కి దూరంగా ఉండాలంటే స్వీయ నియంత్రణే ముఖ్యం. బెట్టింగ్ చేసే నష్టాన్ని గుర్తెరిగి దాని జోలికి వెళ్లకుండా ఉండటం ఉత్తమం. యువతే దీని వలలో ఎక్కువగా చిక్కుకుంటున్న నేపథ్యంలో తల్లిదండ్రులు వీరిని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. బెట్టింగ్లోకి దిగితే డబ్బులు నష్టపోవటమే కాదు, పిల్లల భవిష్యత్తు అంధకారమవుతుంది. కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండాలి. పోలీసులు ఎప్పటికప్పుడు బెట్టింగ్ ముఠా ఆట కట్టిస్తున్న తల్లిదండ్రులు జాగ్రత్త వహించటమే చాలా కీలకం. ప్రజలు కూడా బెట్టింగ్ గురించి సమాచారం అందితే పోలీసులకు చేరవేయాలి. స్వచ్ఛంద సంస్థలు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇలాంటి చర్యలు తీసుకుంటేనే బెట్టింగ్ జాడ్యం సమాజం నుంచి కొంతైనా దూరం అయ్యేందుకు ఆస్కారం ఉంటుంది. యువత భవిష్యత్తుకు భరోసా లభిస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.